Hi friends, welcome to Shyam Institute. మీరు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి మన గ్రూప్ టూకి సంబంధించిన అప్డేటెడ్ క్లాస్ నోట్స్ అనేది మన ఇండియన్ హిస్టరీకి సంబంధించి మీకు తీసుకురావటం జరిగింది. ఎక్స్ట్రాడినరీ బుక్ ఇది. చూడండి ఒకసారి టోటల్ పేజెస్ కానీ మనం పరిశీలిస్తే నాలుగు వందల తొంభై ఐదు. ఇదిగోండి బుక్ మీ ఎదురుగా చూపిస్తున్న నాలుగు వందల తొంభై ఐదు పేజీలతో చాలా అద్భుతముగా మనకి ఈ బుక్ అనేది మీకు తీసుకురావటం జరిగింది. ఇవి ప్రింటెడ్ బుక్స్గా టైం కాదండి. సో డైరెక్ట్గా class notes, updated class class notes అనే పదం మీకు ఉపయోగించామంటే ఒక్కసారి మీకు చూడండి అంటే ఏమిటి, మనకి ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ సక్సెస్ అవ్వాలంటే ముందుగా మనం ఏది చదవకూడదో తెలుసుకోగలగాలి. సో ఈరోజు మనకి ఏది పడితే అది చదివి అనవసరముగా కాలాన్ని మనం వృధా చేసుకుంటున్నాం. అలా కాకుండా మెయిన్ కీ పాయింట్స్ కానీ మెయిన్ బుల్లెట్స్ పాయింట్స్ అని చెప్పి ఉంటాయి చూడండి, అటువంటి వాటిని హైలైట్ చేస్తూ టోటల్ కంటెంట్ అంతటినీ కూడా మనకు అర్థమైనటువంటి ఒక సరళమైన రీతిలో మనకి ఈ బుక్ అనేది మీకు మేము అందుబాటులో తీసుకురావటం జరిగింది. ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక దండయాత్ర జరిగిందా, టోటల్ డయాగ్రామ్స్ ద్వారా వేయించడం. ఒక డయాగ్రామే ఉందనుకునేవారు ఇలాంటివి మీకు నెంబర్ ఆఫ్ అంటే ఎవరు ఎక్కడ ఎలాగా చేశారు ఇగోండి. అంటే దీనివల్ల మనకు ఏమవుతుందంటే ఒక పక్కా క్లారిటీ అనేది రావటం జరుగుతుంది. అదేవిధంగా టేబుల్స్ టేబుల్స్ ఉంటాయి. సో ఈ టేబుల్స్ కానీ ఇవన్నీ కూడా మనకేమిటనంటే ఇలా చదవడం వల్ల ఖచ్చితంగా మనకి ఓహో ఈ టాపిక్ ఎలా చదవాలా ఏమిటి అనేది ఒక క్లారిటీ అనేది పక్కా ఉంటుంది. అంటే ఒకలాంటి పదాలన్నీ ఒకే దగ్గరికి మేము తీసుకురావడం, టేబుల్స్ రూపంలో ఇవ్వడం, ఇవన్నీ కూడా మీకు ఈ బుక్ యొక్క ప్రత్యేకతలు గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఇది మేము మీకు అందుబాటులో తీసుకురావటం జరిగింది.
నాలుగు వందల తొంభై ఐదు పేజీలు యాన్షియంట్, మీడియవల్, మోడర్న్ కూడా చాలా స్పష్టంగా ఇచ్చాం. ఇంకా దీని ప్రత్యేకత చూడండి, స్టార్టింగ్లో రీసెంట్గా జరిగినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా మీకు ఇవ్వటం జరిగింది. ఇదిగోండమ్మా group one స్క్రీనింగ్ టెస్ట్ అంటే ఖచ్చితంగా ఈ బుక్స్లో ఎవరైతే ఈ బుక్ చదువుతారో వాళ్ళకి, group one ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, ఒకవేళ si ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా తీసుకోవాలనుకున్న తప్పైతే కాదు. కానీ చాలా ఎక్స్ట్రాడినరీ బుక్స్ ఇది. ఎందుకంటే ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఇటు ఆంధ్ర కావచ్చు, మరి తెలంగాణ కావచ్చు, ప్రతి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఒక హ్యాండ్ బుక్ టైపులో ఈ బుక్ మీ దగ్గర ఉంచుకోవడం చాలా మంచిది. ఎందుకంటే సో ఎప్పటికప్పుడు అప్డేటెడ్ ఒక ఇరవై రోజుల కిందటి వరకు ఆంధ్రాలో, తెలంగాణలో, ఇండియాలో ఎటువంటి నూతన అవశేషాలు దొరికినా సో అటువంటివన్నీ కూడా మేము ఇక ఈ బుక్లో యాడ్ చేయటం జరిగింది. కాబట్టి ఫుల్లీ అప్డేటెడ్ మెటీరియల్ ఖచ్చితంగా ఒక క్లాస్ నోట్స్ రూపంలో మీకు అందించాం కాబట్టి ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి మిత్రులారా. సో నాలుగు వందల తొంభై ఐదు పేజీలతో కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ బుక్ మీకు మేము అందుబాటులో తీసుకురావటం జరిగింది. సో దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తే మీకు తెలిసిందే, మన కాకినాడ మెయిన్ ఆఫీస్ అక్కడికి వచ్చి మీరు ఈ బుక్ మనం తీసుకుపోవచ్చు. లేదు సార్ అంటే మేము సుదూర ప్రాంతంలో ఉన్నామనుకునే వారికి ఇదిగోండి స్కాన్ here కూడా ఇక్కడ మేము పెట్టడం జరిగింది. లేదు ఇంకా మీకు ఎనీ డౌట్స్ కాంటాక్ట్ చేయండి nine eight four eight two five six two five four, nine eight four eight one three six two five four అనే నెంబర్లని మీరు కాల్ చేసినట్లయితే ఈ బుక్ మీకు అందుబాటులోకి రావటం జరుగుతుంది. ఎస్ మిత్రులారా, ఒక అద్భుతమైనటువంటి అవకాశము, దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు చేజార్చుకోకండి, ఓకేనా? పూర్తిగా ఉన్నటువంటి సిలబస్ ఏదైతే ఉందో ప్రతి సిలబస్ను కూడా మేము బేస్ చేసుకొని మీకు ఇది ఇవ్వటం జరిగింది. ఇండియన్ హిస్టరీలో ancient syllabus, medieval syllabus, modern syllabus, సిలబస్ను బేస్ చేసుకొని ఈ బుక్ అనేది మేము మీకు అందుబాటులో తీసుకురావటం జరిగింది. సో కాబట్టి ఇదంతా మీరు చదవండి, ఖచ్చితంగా మీకు పూర్తిగా వందకు వంద శాతం ఈ బుక్ ఉపయోగపడుతుందని మేము చెప్పడం జరుగుతుంది. సార్ ఓకేనా? ఆల్ the best అండి. Thank you.